బోయిన్పల్లి మార్కెట్లో చూడొచ్చు మీరు. ఇదంతా మార్కెట్, ఇది చాలా పెద్ద మార్కెట్. ఇది మొత్తం వెజిటేబుల్సే ఉంటాయి ఇక్కడ. వెజిటేబుల్ సెక్షన్ ఇదంతా. ఆ సైడ్ అయితే అల్లం, ఆనియన్ అవన్నీ ఉంటాయి ఇక్కడ. ఈరోజు రేట్స్ ఎలా ఉన్నాయి, మార్కెట్ ఎలా నడుస్తుంది, ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము ఈరోజు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం ఈరోజు బోయిన్పల్లి వెజిటేబుల్ మార్కెట్లో. ఇది హోల్సేల్ మార్కెట్, TELANGANAలో అతిపెద్ద మార్కెట్ ఇది. చూడొచ్చు మీరు విజువల్స్లో. బ్యాక్ సైడ్ 2-3 కిలోమీటర్స్ ఉంటుంది ఇది మొత్తం మార్కెట్. ఈరోజు ఇక్కడ మాల్ ఎలా ఉంది, రేట్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. TELANGANAలో అతిపెద్ద మార్కెట్ ఇది Bowenpally wholesale vegetable market. Exclusive visuals ఉంటాయి, చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఇక్కడ నుంచి ఎంత పెద్ద పొడవుగా ఉందో, మొత్తం కూరగాయలు ఉంటాయి. వెజిటేబుల్ మార్కెట్. ఇప్పటిదాకా మనం ఆనియన్స్, అల్లం, వెల్లిపాయ ఇవి చూసాం. హోల్సేల్ మార్కెట్ ఇది బోయిన్పల్లి, TELANGANAలో అతిపెద్ద మార్కెట్. చూడొచ్చు. ఇట్లా ఇక్కడ స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాను నేను. గ్రెయిన్స్ అంటారంట ఈ లైన్. గ్రెయిన్స్ లైన్ నుంచి ఇప్పుడు రేట్స్ ఎలా ఉన్నాయి, మార్కెట్ ఎలా ఉంది, ఇలాంటి ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూద్దాం ఈరోజు. బోయిన్పల్లి మార్కెట్లో రేట్ చెప్పాను, అది 700. ఇది బోయిన్పల్లి మార్కెట్లో ఉన్నాం మనం ఈరోజు. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం. 700కి ఇస్తున్నారు ఈ బాక్స్. ఇది 25 20 కేజా 26 కేజెస్ ఉంటుంది. 25, 26 కేజెస్. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. నెంబర్ 1 క్వాలిటీ అన్న ఇది. ఇక్కడ నెంబర్ 2. ఇదంతా మీడియం సైజు. ఇదంతా కాస్ట్ 600. ఇది బాక్స్ వైజే కదా, ఇక్కడ కూడా బాక్స్ వైజ్ ఇస్తారు. గెలా 250కి ఇస్తున్నారు. బోయిన్పల్లి మార్కెట్ 200 రూపీస్ కవర్ ఇస్తున్నారు. కద్దు అవన్నా
కాలీఫ్లవర్ 300 బ్యాగ్.
300 bag, 300 rupees. Thank you. Bowenpally మార్కెట్లో 18 రూపీస్కి ఇస్తున్నారు, 18 రూపాయలకు కేజీ లెక్క. కేజీ కదా కాయ పీస్ కేజీ కదా, హోల్సేల్ రేట్లో ఇస్తున్నారు. ఇంకా తగ్గి ఇస్తారు కూడా. ఈ మార్కెట్లో ఎక్కడ ఉన్నా చూడొచ్చు మీరు. ఎంట్రన్స్లో ఉన్నాం.
20 రూపాయలు.
70 రూపాయలు కేజీ.
70 రూపాయలు కేజీ. క్యారెట్ 50 రూపాయల కేజీ.
50 కేజీ నెంబర్ 1 క్వాలిటీ అది.
Number 1 quality, number 1 quality.
ఇదేనా మిర్చి?
మిర్చి నెంబర్ 1 30 రూపాయల కిలో.
30 రూపాయలు కిలో.
30 రూపాయల కిలో. గోకరకాయ వచ్చేసి అది బాగుంటే నెంబర్ 1 ఉంటే 20 రూపాయలు, 15 రూపాయలు. అది ఇది మామూలుగా ఉంది కాబట్టి 100 రూపాయలు సంచి.
సంచి బ్యాగ్ ఎన్ని కేజీలు ఉంటుందన్న?
బ్యాగ్ 100.
గుత్తా కదా ఇది.
అది గుత్త అంటే ఇది ఒక 15 కిలోలు, 14 కిలోలు అట్లా వస్తుంది. 15 కిలోలు.
ఇవైతే బ్యాగ్ ఎంత ఉంటాయన్న? 15 10 కిలోలు బ్యాగ్ 300.
ఇది 10 కిలోలు. 10 కిలోలు 300 కవర్. 10 కిలోలు.
ఆ దోసకాయ కూడా
దోసకాయ వచ్చేసి 20 రూపాయలు.
20 రూపాయలు కేజీ.
20 రూపాయలు కేజీ. నెంబర్ 1 ఉంటే 25 రూపాయలు. 40 రాదే, 40.
కిలో 30 నుండి 28 రూపాయలు ఉంది శామగడ్డ ఈరోజు. ఇవేనా మిర్చి? 25 నుంచి 30. ఈ బ్యాగ్ అయితే ఎంత వస్తుంది? 25 22 23 నడుస్తుంది. 50 కేజీలు ఉంటుందా బ్యాగ్? సరే, మొత్తం అవే కదా మిర్చి మన దగ్గర. ఈ అడ్రస్ మూసాపేట లైన్లో ఎంట్రన్స్ ఉన్నాం మనం. వెజిటేబుల్ సెక్షన్లో ఫస్ట్ మిర్చి రేట్లు ఇవి చూస్తున్నాం ఎక్స్క్లూజివ్గా. ఇక్కడ ఏ మాల్ ఉంది, ఎలా దొరుకుతుంది ఈరోజు ఎక్స్క్లూజివ్ విజువల్స్ బోయినపల్లి నుంచి ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం మనం. షాప్ నెంబర్ కూడా చూడొచ్చు.
200 డౌన్ ఉంది. క్యాప్సికమ్ 400 నుంచి 200 వరకు ఉంది. వంకాయలు 200 అండి. ఈ 10 కిలోల పప్పు 150 అండి. ఆ దొండకాయలు చూడండి అక్కడ 400 నుంచి 300, 250 దాకా ఇస్తున్నాము. ఆ లాస్ట్ 100 రూపాయలు అండి. ఫుల్ డౌన్ ఉన్నాయండి రేట్లు. రేట్లు ఏం లేవు ఇక్కడ అన్న. 15 కేజీలు ఉంటాయి, 10 కేజీలు ఉంటాయి. దొండకాయలు 20 కేజీలు. ఆ కాకరకాయ 15 కేజీలు ఉందండి. కాకరకాయ 15 కేజీలు కుల్లా 200, 150 ఫుల్ డౌను. టమాటా 400, 300 ఫుల్ డౌన్. అవి 20 కేజీలు అండి. 25 కిలోల బాక్సులు ఉన్నాయి అక్కడ, అవి కూడా అంతే 350. ఎక్కువ రేట్లు ఏం లేవు. ఇక తెలంగాణ చూపించండి ఇక్కడ. తెలంగాణ సార్ 200 రూపాయలు ప్యాకెట్, 15 కిలోలు 200 రూపాయలు ఇస్తున్నామండి అంతే. గుత్త లేక 200 ప్యాకెట్ గుత్త ఇస్తున్నాము. ఆడ మొత్తం 300, 350 కుల్లా ఇచ్చేస్తున్నాం. గుత్త కాండలు పెట్టేది ఏం లేవు, మొత్తం ఫుల్ డౌన్ ఉన్నది ఈసారి. ఏం లేదు, ఏం మిగలట్లేదు ఇక్కడ. రైతులకు ఏం లేదు, మాకేం లేదు.
పేరు చెప్పాలి.
నా పేరు శవల్ల సిద్ధిలింగం, గ్రామం లింగాపురం, సిద్దిపేట జిల్లా.
బోయిన్పల్లి మార్కెట్ ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం, చూడొచ్చు మీరు ఎంత పెద్దగా ఉందో మార్కెట్. ఇదంతా మార్కెట్ ఇది. ఇప్పుడు మనం ఇటు నుంచి వచ్చాం, ఇటు నుండి వచ్చాము, ఇటు నుండి వచ్చి ఇదంతా చూడొచ్చు మార్కెట్. ఇవైతే 12 రూపీస్కి ఇస్తున్నారు గుమ్మడికాయలు, చూడొచ్చు. పీసులు వేస్తారు ఇక్కడ. టమాటా ఎట్లా? 600 అయితే 600 రూపీస్కి ఇస్తున్నారు ఇక్కడ. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు, థర్డ్ క్వాలిటీ ఇది. క్వాలిటీని బట్టి ఉంటుంది రేట్ ఎక్కడైనా. హోల్సేల్ మార్కెట్లో చాలా బిజీగా ఉంది మార్కెట్, చూడొచ్చు మీరు. అదంతా మార్కెట్ ఈ ఎండింగ్ నుంచి అది మొత్తం వెజిటేబుల్సే ఉంటాయి ఇక్కడ. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. వెజిటేబుల్ మార్కెట్ బోయిన్పల్లి నుంచి చూడొచ్చు మీరు, ఎంత పెద్ద మార్కెట్ అది. మొత్తం వెజిటేబుల్స్ ఉంటాయి. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది.
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ పొద్దున 5, 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చి బెండకాయలు వచ్చి 20 నుంచి కిందికి, 20 రూపీస్ కిందికి నడుస్తుంది. కేజీ 20 రూపాయలు కేజీ నుంచి 15, 10 సరుకును బట్టి అది బెండకాయ. నా పేరు మిర్యాల నరసింహరావు.
ఇదంతా మార్కెట్, బోత్ సైడ్స్ ఉంటుంది మార్కెట్కి. చూడొచ్చు మీరు విజువల్స్. ఈ సైడ్ కూడా అమ్ముతారు. అంతా చాలా పెద్ద మార్కెట్ ఇది, హోల్సేల్ మార్కెట్. హోల్సేల్ రేట్స్ ఉంటాయి, బల్క్లో అమ్ముతారు. మార్నింగ్ ఉంటుంది టైమింగ్స్ కూడా 4:35 నుంచి స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు, మాలలో తీసుకెళ్తున్నారు ఆటోలలో. చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా వెడల్పుగా ఉంటుంది మార్కెట్. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం ఈరోజు బోయిన్పల్లి మార్కెట్లో. చూడొచ్చు, బయట అమ్ముతున్నారు షాపులో నుండి తీసుకొచ్చి మొత్తం మార్కెట్ ఎలా నడుస్తుందో చూడొచ్చు. చాలా బిజీగా ఉంది ఎర్లీ మార్నింగ్ మార్కెట్. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. బోయిన్పల్లి సికింద్రాబాద్ నుండి ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం ఈరోజు.
రూపాయల కిలో, 10 రూపాయల కిలో. కాకరకాయలు 10 రూపాయల కిలో. బీరకాయ 30 రూపాయల కిలో, 30 నుంచి 35. ఇంకా సొరకాయలు 10 రూపాయలకు ఒక కాయ. దొండకాయ 20 రూపాయల కిలో. కాకరకాయలు 10 రూపాయల కిలో. బ్రోకలీ 40 రూపాయల కిలో, 50 రూపాయల కిలో.
బ్రోకలీ బ్యాగ్ అయితే ఎంత ఇస్తారన్నా?
బ్రోకలీ బ్యాగు అంటే 500 కవరు,
500 కవర్, 10 కేజీలు ఉంటుందా?
10 కిలోలు ఉంటుంది.
టైమింగ్ చెప్పనా మార్కెట్?
టైమింగ్ పొద్దున 4 గంటల నుంచి సాయంత్రం 3 గంటల దాకా నడుస్తుంది.
4 నుంచి
పొద్దున 4 గంటలకు స్టార్ట్, సాయంత్రం 5 గంటల 5 అవుతుంది, 5 వరకు ఉంటుంది.
5 వరకు ఉంటుంది. మాల్ ఇట్లే ఉంటుందా అన్న? బిజీ
బిజీ ఉంటుంది ఎప్పటికీ. మధ్యాహ్నం 10 గంటలకు మంచిగా స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఏ రోజు ఎక్కువ ఉంటుందన్న క్రౌడ్? ప్రతిరోజా?
10 రోజులు ఉంటుంది. శుక్రవారం ఒకటి తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
శుక్రవారం తక్కువ ఉంటుందా? ఎందుకు?
ఎక్కువ సేల్ కాదు ఆ రోజు, తక్కువ ఉంటుంది.
ఆ రోజు తక్కువ ఉంటుంది. శుక్రవారం తప్ప మిగతా రోజు సండే ఫుల్ ఉంటుంది.
సండే ఇంకా ఎక్కువ ఉంటుంది, ఫుల్ ఉంటుంది.
ఈరోజు సారా కూడా బాగానే ఉంది, ఫుల్ ఉన్నారు పబ్లిక్. ఇప్పుడు హోల్సేల్లో ఏముంటాయో ఏమని దొరుకుతాయి మన మార్కెట్?
అన్ని కూరగాయలు దొరుకుతాయి. టమాటా 500 రూపాయలు, 600 బాక్స్ ఇవ్వాల. 25 కిలో ఉంటుంది బాక్సు.
ఈ బాక్స్లో ఏంది?
ఇది 40 కిలో ఉంటుంది.
ఏ టమాటా అది?
ఏ బ్రోకలీ ఇది.
బ్రోకలీదా?
టమాటా 25 కిలోలు ఉంటుంది, 500, 600.
506.
టమాటా బాక్సు
ఇక్కడ క్వాలిటీని బట్టి ఉంటుంది కదా రేట్.
క్వాలిటీ మళ్ళీ ఉంటుంది. 300 కూడా ఉంటుంది, 300 కూడా ఉంటుంది.
300 కూడా ఉంటుంది. పేరు చెప్పను,
Yadagiri
commission ఏజెంటా మీరు?
commission agent, shop owner.
ఈ మార్కెట్లో చూడొచ్చు, ఇది మాల్ దొరుకుతుంది చూడొచ్చు. ఇదే లాస్ట్ షాప్ ఇక్కడ. దీని తర్వాత నెక్స్ట్ లైన్లోకి వెళ్దాం. అది ఇంకో లైన్లో చాలా క్రౌడ్ ఉన్నారు చూడొచ్చు.
చాలా క్రౌడ్ ఉన్నారు. మార్కెట్ మొత్తం బిజీ బిజీగా నడుస్తుంది. చాలా బిజీగా ఉంది. సికింద్రాబాద్లోనే ఉంటుంది ఇది మార్కెట్, బోయిన్పల్లి. ఇది చాలా పెద్ద మార్కెట్. ఇది హోల్సేల్ మార్కెట్. హోల్సేల్ రేట్లో ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. వెజిటేబుల్స్, ఆనియన్స్, అల్లం, ప్రతి ఒక్క ఐటమ్ తీసుకెళ్ళి వెళ్తారు ఇక్కడ నుంచి. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం ఈరోజు. ఇప్పుడు చెప్పండి. 500, 400 బెండకాయలు గుత్తా ఇది. 10, 8 ఇది వంకాయలు ఈరోజు. ఇదేనా శామగడ్డ? 25 రూపీస్ ఇస్తున్నారు ఇది. వంకాయలు సేమ్ మొత్తం అన్న ఒకటేనా? ఆహా. ఇవి కీరాయి చెప్పాను. కీరా 300 ఇస్తున్నారు ఈరోజు గుత్తా, అంతే కదా? బ్యాగ్ అది 300? 100 ఇది. అదే 150. ఆహా. షాప్ కూడా చూడొచ్చు మీరు. షాప్ నెంబర్ B23/1 దగ్గర ఉన్నాం. శ్రీ కనక మహాలక్ష్మి షాప్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. బోయిన్పల్లిలో ఉంటుంది ఇది మార్కెట్. బోయిన్పల్లిలో షాప్ ఇది. హోల్సేల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం మనం ఈరోజు. మార్కెట్ ఎలా నడుస్తుంది చూస్తున్నాం. మూసాపేట లైన్లో లాస్ట్ ఎండింగ్లో ఉన్నాం షాపు చూడొచ్చు మనం. బోయిన్పల్లి మార్కెట్లో ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం, చూడొచ్చు. మాల్ ఎలా వస్తుంది ఇవన్నీ. బోయిన్పల్లి మార్కెట్ ఇది. లైన్ ఇది సెకండ్.